Welcome to Jana Times. మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to Jana Times. Postal ballot మూడు వేల రూపాయలకు రండి బాబు రండి అంటున్న ఇరు పార్టీలు. పోస్టల్ బ్యాలెట్ ప్రభుత్వ ఉద్యోగస్తులు మూడు వేల రూపాయలకు అమ్ముడు పోతా ఉన్నట్టు మనకు ఉదయగిరిలో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఓటర్ చెప్పుకోవడం ఒక విశేషం. ఇటు ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగస్తులే మూడు వేల రూపాయలకు ఓటుకు అమ్ముడు పోతున్నప్పుడు సామాన్య ప్రజానికం పరిస్థితి ఏంది, ఇంకా ఓటుకు మాకు కూడా ఐదు వేల రూపాయలు ఇవ్వగలరా అనే ఉద్దేశంతో ఉదయగిరి ప్రజానికం ఉన్నట్టు మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ పోస్టల్ బ్యాలెట్ అనేది <clears throat> చాలా వరకు ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర నుంచి కొనడంలో కొద్దిమంది దళారీ వ్యవస్థలు తోడయి మూడు వేల రూపాయలకు ప్రభుత్వ ఉద్యోగస్తులు ఇళ్లకాడికి వెళ్ళడం కానీ, మూడు వేల రూపాయలు మీకు వెచ్చిస్తామని చెప్పి చెప్పడం కానీ ఉదయగిరి నియోజకవర్గంలో జరుగుతూ ఉందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క ఓటర్కి ఇవన్నీ తెలిసిన విషయాలే. ఇదే క్రమంలో <clears throat> వృద్ధా పింఛన్లు బ్యాంకుల్లో తీసుకోవాలని నిమ్మగడ్డ రమేష్ ఒక విధంగా ఇచ్చేసి వృద్ధులను మొత్తాన్ని ఇబ్బంది పెట్టిన వైనంలో పోస్టల్ బ్యాలెట్ల విషయంలో కూడా నిమ్మగడ్డ రమేష్ గారు ఎందుకు ప్రశ్నించడం లేదు, అది చంద్రబాబు నాయుడుకి ఈ విషయాలన్నీ తెలియని విషయాలా అని చెప్పి చాలామంది ఉదయగిరి నియోజకవర్గ ప్రజలు భావిస్తూ ఉన్నారు. దాదాపు నిన్న నిన్న మొన్నలోనే తొమ్మిది మంది ఉదయగిరి నియోజకవర్గంలో వృద్ధులు మరణించడం ఒక విధంగా హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడు సెకండ్ హాట్ టాపిక్గా వచ్చి మన ఉదయగిరి పోస్టల్ బ్యాలెట్లు మూడు వేల రూపాయలు రండి బాబు రండి అంటూ ఓపెన్గా బహిరంగంగా ప్రదర్శించడం అనేది చాలా వరకు విడ్డూరంగా ఉంది. దీనిపైన ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకొని ఈ పోస్టల్ బ్యాలెట్లు డబ్బు తీసుకొని వేసే వాళ్ళపైన తగిన కఠిన శిక్షలు విధించాలని చెప్పి ఉదయగిరి నియోజకవర్గ ప్రజలు భావిస్తూ ఉన్నారు.